హాయ్ అండి, అందరూ అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మేము తుమ్మి ఆకు పప్పు చేస్తున్నాము.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి తుమ్మాకు పప్పు చేసి.
చూసేయండి తుమ్మి ఆకు పప్పుని. ఇది వినాయక చవితి రోజు కొంచెం స్పెషల్గా వండుకుంటాం. అలాగే ఇది వర్షాకాలంలో మాత్రమే పండుతుంది. సో ఈ ఆకు మాత్రం నేను వండడం ఫస్ట్ టైం, చూడడం ఫస్ట్ టైం. లైక్ మా అత్తయ్య వాళ్ళు వండుకుంటారు కానీ మా అమ్మ వాళ్ళకైతే ఈ ఆకు పేరు కూడా తెలియదు. సో అలాగా ఆకుని టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్క పెట్టేసుకున్న తర్వాత కుక్కర్లోకి కొంచెం కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పును కూడా మంచిగా టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును తీసుకోవాలి. అది నేను మార్నింగే నానేసాను. సో మంచిగా నానిపోయింది చూసారా. మంచిగా నానిపోయిన శనగపప్పును కూడా వేసుకుని, ఎందుకంటే శనగపప్పు అనేది మనకి పంటి కింద తాకుతూ మంచిగా అనిపిస్తుంది. ఇందులోకి ఇంకా మనము ఎండు కారం యూజ్ చేయము, ఓన్లీ పచ్చిమిర్చి కారమే. పచ్చిమిర్చిలు వేసి మంచిగా తగిన రుచికి తగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న తుమ్మి ఆకును కూడా వేసేసుకోవాలి. ఒకవేళ ఈ కర్రీ ఎవరైనా తినుంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? ఎలా ఉంటుందో కూడా చెప్పండి, ఓకేనా? ఎందుకంటే నేను వండడం ఫస్ట్ టైము, కానీ టేస్ట్ మాత్రం అల్టిమేట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారంగా అలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మా ఊరు నుంచి పంపించిన చింతకాయలు ఇవి, చింత గింజ ఉంటుందండి వీటిలో, అందుకనే వేసేసుకోవచ్చు. ఇంకా రుచికి తగి తగినన్ని నీళ్లు పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. రుచికి తగినన్ని పోసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఇంకా మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఒక మూడు విజిల్లు, కరెక్ట్గా మూడు విజిల్లు వచ్చేదాకా ఉంచాలి. మూడు విజిల్లు వచ్చిన తర్వాత తీసేసుకుంటే పప్పు మంచిగా ఉడికిపోతుంది. చూసారుగా విజిల్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు చూడండి పైన చింతకాయలు ఉన్నాయి, కాకపోతే అందులో గుజ్జు మాత్రం లేదు, ఓన్లీ డొప్పలే ఉన్నాయి. ఇంకా అలాగా మెత్తగా మంచిగా కలిపేసుకున్న తర్వాత అందులో చింత గింజ కాదు కదా, చింతకాయ డొక్క కూడా కనిపించకుండా అయిపోయిందనమాట. ఇంకా లైక్ అలాగ అయిపోయినాక మంచిగా తాలింపు పెట్టేసుకుందాం. తాలింపులో ఎల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలి, కరివేపాకు ఎలా ఎక్కువగా వేసుకోవాలి, తగినన్ని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు వేసి మంచిగా తాలింపు పెట్టేసుకున్నాం. తాలింపు పెట్టేసుకున్నాక ఈ వెల్లుల్లి వేయడం వల్ల ఏంటంటే దీనికి ఒక ఫ్లేవర్ వస్తుంది ఆ పప్పుకి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎవరైనా తినుంటే చెప్పండి, ఓకేనా? సో అలాగా పప్పు అంతా మంచిగా కలిపేసుకున్న తర్వాత నేను ఇందులో ఉప్పు కూడా వేసానండి. ఉప్పు వేయడం చూపించలేదు, ఉప్పు వేయలేదని మాత్రం అనుకోకండి, ఓకేనా? ఉప్పుని వేసాను ఆల్రెడీ. చూసారు కదా శనగపప్పు కనిపిస్తూ అలా టేస్ట్ పంటి కింద పడుతూ ఉంటే టేస్ట్ మాత్రం భలేగా ఉంటుంది.
చూపించాను కదా ముందే ఆల్రెడీ. తుమ్మికూర పప్పు, చింతపండు పులిహోర, వైట్ రైస్, పాల తాలికలు, అలాగే చిప్స్, ఇంకా వచ్చేసి కుడుములు, మోదకాలు, ఉండ్రాలు. మోదకాలు నేను చేయడం ఫస్ట్ టైం చేయితోటే చేశాను అది కూడా. సో ఇంకా మా వినాయకుడిని చూపిస్తాను చూసేయండి. మా చిన్ని వినాయకుడు, మా బొజ్జ వినాయకుడు చాలా బాగున్నాడు కదా, చాలా ప్రిట్టి మంచిగా అనిపించింది. మట్టి వినాయకుడు మాకు అదే రోజు అంటే దొరకలేదు. సో అందుకని ఇంకా మా వినాయకుడిని ప్రతిష్ఠించడానికి మంచిగా ఒక పీట వేసుకొని ఆ పీట మీద ముగ్గు వేసుకొని మళ్ళీ ఒక క్లాత్ పెట్టుకొని మళ్ళీ క్లాత్ మీద ముగ్గు వేసి తమలపాకులు పెట్టి తమలపాకుల మీద మళ్ళీ బియ్యం పోసి ఇప్పుడు మా వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నాం. మా ఇద్దరు పిల్లలు మా బావగారు కలిసి ప్రతిష్ఠిస్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ అలా మొక్కుకుంటూ మా వినాయకుడిని అయితే ప్రతిష్ఠించేసినాం. ఇలా ప్రతిష్ఠించిన తర్వాత మా మా క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ ఉన్నారు కదా ఇద్దరు, మా పిల్లలు ఇద్దరు. మా చిన్నోడుండి మా వినాయకునికి అంబ్రెల్లా పెడుతున్నాడు, గొడుగు పెడుతున్నాడు. చాలా బాగా మంచిగా అనిపించింది నాకు మాత్రం. రెడ్ అండ్ ఎల్లో థీమ్ వచ్చింది ఆ అంబ్రెల్లా కూడా భలేగా ఉండే. ఇంకా అలాగా మా చిన్నోడు ఉండి మా వినాయకునికి బొట్లు పెడుతున్నాడు. ఎంత క్యూట్గా పెడుతున్నాడు అంటే వాడు భలేగా పెడతాడు. అచ్చం సేమ్ ఎలా పెడతాడంటే మా డాడీ ఎలా పెడతాడో అలాగే పెడతాడు వాడు బొట్లు కూడా. అంత భలే ప్రిట్టిగా అంటే మంచిగా అనిపిస్తుంది. వాడు చేయికి అట్లా పెట్టడము, మళ్ళీ మూషికంకి పెట్టడము, వాళ్ళ నాన్నగారు ఉండి ఎక్కడెక్కడ పెట్టాలో అని చెప్పి పెట్టేయడము, లైక్ అలాగా మంచిగా పెట్టుకుంటున్నారు. ఇంకా వీడు పెడుతున్నాడు కదా, ఇంకా మా పాప ఊరుకుంటుందా? మా పాప ఉండి నేను పెడతా మమ్మీ, నేను కూడా పెడతా మమ్మీ అంటే ఇంకా సరే అని చెప్పి మా చిన్నోడు తప్పుకున్నాడు. తప్పుకొని మా పాప తీసుకుంది. ఇప్పుడు ముందుకు వచ్చి మా పాప కూడా పెడుతుంది. డాడీ ఎక్కడ పెట్టాలి అంటే వాళ్ళ డాడీ చూపిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ వినాయకుని చేతులు ఉన్నాయి కదా, ఇంకా ఆ చేతులకు కూడా పెట్టేసేయ్ అని చెప్పి. సో ఇంకా అక్కడ కూడా వినాయకుని దగ్గర చేతులకు కూడా బొట్లు పెట్టేస్తుంది మా పాప. ఇంకా బొట్లు పెట్టేసిన తర్వాత మా చిన్నోడు ఉండి లడ్డు పెట్టాలి కదా అని చెప్పేసి వాడు వెళ్ళి ఏం చేస్తున్నాడంటే లడ్డు తేవడానికి వెళ్ళిండు. ఇంకా లడ్డు తెచ్చి పెట్టడానికి ట్రై చేస్తుండు, కానీ ఆ చిన్న చేతులు కదా, కొంచెం లడ్డూని ఇంకా చిన్న సైజులో చేసేది ఉండే. బట్ ఇంకా సరే అని చెప్పేసి ఒక చిన్నది చేసినాము. అది తీసుకొచ్చి మా చిన్నోడు పెట్టుతున్నాడు అనమాట ఇప్పుడు. సో చూడండి మా చిన్నోడు వెళ్తున్నాడు ఆల్రెడీ, చూసుకున్నాడు వాడు, చూసుకుని వెళ్ళి తేవడానికి వెళ్తున్నాడు. ఇంకా వచ్చి వాడు కూడా పెట్ట. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. ఎక్కడ మాత్రం స్కిప్ చేయకండి. Please do like, share, comment and subscribe to my channel.
అదిగోండి మా వినాయకునికి లడ్డు పెట్టడం తీసుకొచ్చిండు మాకని నాకు అన్నయ్య. ఓకేనా? ఇంకా అలా లడ్డు పెట్టేసిన తర్వాత విగ్రహాన్ని ప్రతిష్ఠించినాం కదా, మా బావగారు కూడా బొట్లు పెట్టేసుకుంటున్నారు. బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నాము. అండ్ మా పిల్లలు ఇద్దరు పక్కనే కూర్చుని, మా పాప మా బావగారు నేను కూర్చున్నాం. మా బాబు కూర్చోలేదు, మా బాబు పక్కన ఆడుకుంటూ ఉన్నాడు వాడు.
సమర్పయామి. సూరాగ్రజాయ నమః. వర్ణకీపత్రం సమర్పయామి. విభవక్త్రాయ నమః. శమీపత్రం సమర్పయామి.
హోప్ ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకున్నా. మా పంతుల మాటలు కూడా మీకు వినిపిస్తున్నాయి కదా, సో చూసేయండి, మా పంతుల మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఇంకా అలాగా దేవుని దగ్గర నైవేద్యాలు కూడా పెట్టేసుకున్నాం, బుక్స్ కూడా పెట్టుకున్నాం. Thank you, thank you for watching.